Taste Daily. Taste the Daily.
Bharat ఆత్మీయ ఆతిథ్యానికి దిల్సే అభినందనలు చెప్పారు పుతిన్. దీనికి ప్రతిగా ప్రియ స్నేహితుడికి అమూల్య కానుకల్ని బహుకరించారు ప్రధాని మోదీ.
స్వాగతం మొదలు వీడ్కోలు వరకు ప్రతి ఫ్రేమ్ అదుర్స్. గ్రాండ్ welcome, రాష్ట్రపతి భవన్ లో విందు, హైదరాబాద్ హౌస్ లో దౌత్య చర్యలు, ప్రతి ఫ్రేమ్ లో పుతిన్ మోదీ స్నేహబంధం వరల్డ్ వైడ్ గా ఆసక్తిగా మారాయి, చర్చకు దారితీశాయి. పుతిన్ పర్యటనతో భారత్ రష్యా దౌత్య బంధం మరింత దృఢపడింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ కు భారత ప్రధాని మోదీ భగవద్గీత సహా 6 అమూల్య కానుకలను ఆత్మీయంగా బహుకరించారు. భారత పర్యటన ముగించుకుని తిరుగు పయనమయ్యే వేళ రష్యన్ భాషలో ముద్రించిన భగవద్గీత పుస్తకంతో పాటు Assam fine black tea, Bengal Murshidabad కళాకారులు చెక్కిన వెండి టీ సెట్, మహారాష్ట్ర కళాకారులు రూపొందించిన వెండి గుర్రం ప్రతిమను బహుకరించారు. వీటితో పాటు ఆగ్రాలో తయారైన పాలరాతి చెస్ సెట్, కాశ్మీరీ కుంకుమ పువ్వును కూడా ప్రధాని బహుకరించారు. ఇక రాష్ట్రపతి భవన్ లో పుతిన్ కోసం ఏర్పాటు చేసిన పసందైన విందులోనూ ఎన్నెన్నో విశేషాలున్నాయి. తీరొక్క స్వీట్లతో పాటు స్పెషల్ డిష్ గా గోంగూర పచ్చడి కూడా ఉంది. పుతిన్ తో తన అనుబంధాన్ని ఎక్స్ వేదికగా పంచుకున్నారు ప్రధాని మోదీ. ప్రియమిత్రుడు పుతిన్ ను స్వాగతించడం ఎంతో ఆనందాన్నిచ్చిందన్నారు. పుతిన్ తో జరిగే భేటీల కోసం తానెంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్టు చెప్పారు. భారత్ రష్యా స్నేహబంధం కాలపరీక్షకు నిలిచిందన్నారు. ఇరు దేశాల ప్రజలకు అపారమైన మేలు చేకూర్చిందంటూ పుతిన్ పర్యటనపై తన మన్ కీ బాత్ పోస్ట్ చేశారు ప్రధాని మోదీ.